అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి 25వ భాగం. రచయిత జానకి గారు. ఎవడ్రా నువ్వు నా మనవడికి వార్నింగ్ ఇస్తున్నావని గణపతి నాయుడు అంటూ ఉంటే, ఉండు తాతయ్య, వీడు వీళ్ళకొక చెంచా, నిన్ను పంపాడా వాడు? ఏ మంచం మీద నుంచి లెగలేకపోతున్నాడా అని రాకేష్ వెటకారంగా మాట్లాడుతూ ఉంటే ప్రభాకర్, చూడు రాకేష్, వాడు మంచం మీద నుంచి లేచిన మరుక్షణం నువ్వు మట్టిలో కలిసిపోతావేమో, అది గుర్తుపెట్టుకో అని ప్రభాకర్ అంటాడు. గణపతి నాయుడు కోపంగా, ప్రభాకర్ వింటున్నాను కదా అని మాటలు పొదుపు లేకుండా మాట్లాడుతున్నావు. నా మనవడిని మట్టిలో కలిపే మగాడు ఇంకా పుట్టలేదు. అది నువ్వు కొడుకే కాదు, ఎవరు కూడా వాడు చిటికెన వేలు గోర్లు కూడా టచ్ చేయలేరు గణపతి నాయుడు అంటూ ఉండగా, నా మనవడి జోలికి వచ్చిన వాళ్ళే మట్టిలో కలిపేస్తానని కోపంగా చెప్తాడు గణపతి నాయుడు. తాతయ్య, వాళ్ళతో మనకేంటి, గీత ఎప్పటికైనా నాకే సొంతమవుతుంది. వాళ్ళు ఏం చేసుకుంటారో చేసుకోనివ్వండి తాతయ్య. అయినా మీరు ఇక్కడికి రావడం ఏంటి, నాకు నచ్చలేదు తాతయ్య. వాళ్ళు రిక్వెస్ట్ చేయడానికి పిలిచినట్లు లేదు, మనకే వాళ్ళు తిరిగి వార్నింగ్ ఇస్తున్నారు. ఇలాంటి వాళ్ళతో మనం ఎక్కువసేపు మాట్లాడటం మన టైం వేస్టే, పద తాతయ్య అని అంటూ రాకేష్ వాళ్ళ తాతయ్యని తీసుకొని అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఏంటి అంకుల్, మీరు వాళ్ళతో ఏం చేయమని ఈ రిషిని యాక్సిడెంట్ చేయించి వీడేమో అని నాకు డౌట్. అందుకే వాళ్ళకు అర్థమయ్యేలా చెప్దామని. వాళ్ళు అసలే మాటలు వినే రకంగా లేరు. వాడికి ఏమైనా అయితే నా లక్ష్మి ప్రాణాలతో ఉండదు. వాడు లేకపోతే నేను కూడా ఉండలేనని కన్నీళ్ళు పెట్టుకుంటాడు ప్రభాకర్. మీరు వాడి గురించి బాధపడకండి అంకుల్, వాడికి ఏం కాదు. అయినా ఈ గీత ఎవరు, అసలు ఏం జరుగుతోందిరా, వీళ్ళు గీత అంటున్నారేంటి అని ప్రభాకర్ మధుని అడుగుతాడు. మధు జరిగిన విషయం అంతా కూడా ప్రభాకర్కి చెప్తాడు. అవునా, వాళ్ళిద్దరినీ వేరు చేయకండి అని మధు రెండు చేతులు జోడించి ప్రభాకర్ని వేడుకుంటాడు. వాడి గురించి నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావా? నేను ప్రేమకి వ్యతిరేకిని కాదు, కానీ వీళ్ళని చూస్తుంటే రక్తం తాగే మనుషుల్లా ఉన్నారా, వాళ్ళిద్దరిని ఏమైనా చేస్తారేమో అని భయమేస్తోందిరా అని ప్రభాకర్ బాధపడతారు. ఏమీ కాదంకుల్, మీరు భయపడకండని మధు చెప్తాడు. సరే ఇంటికి వెళ్దాం, ఇప్పటికే చాలా టైం అయిపోయిందని ప్రభాకర్ అంటాడు. అంకుల్ అని మధు అంటూ ఉంటే ప్రభాకర్, బాబు పర్లేదు చెప్పండి మధు అని అంటే అంకుల్ ఏంటని అడుగుతాడు. రిషికి విషయాలు ఏమీ చెప్పకు, వాడు కోపాన్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం. నాకు తెలియదా అంకుల్, వాడికి నేనేం చెప్పనులే అని మధు కూడా నవ్వుతూ అంటాడు. సరే పద ఇంటికి వెళ్దామని ఇద్దరూ కలిసి ఇంటికి బయలుదేరతారు. మెలకు వస్తుంది గీతకు. చుట్టూ చూస్తుంది భయపడుతూ అమ్మ అమ్మ అని అరుస్తుంది. పరిగెత్తుకుంటొచ్చి ఏమైందమ్మా గీత, ఎందుకు భయపడుతున్నావు? రాకేష్ రాకేష్ అని అంటూ ఉంటే భువన, వాళ్ళు వెళ్ళిపోయారు, నువ్వు భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను కదా అమ్మా అని గుండెలకు హత్తుకుంటుంది భువన. కౌగిలించుకొని గీత ఏడుస్తూ, నాకే ఎందుకమ్మా ఇలా జరుగుతుంది, చిన్నప్పటి నుంచి నా జీవితం ఎందుకు ఇలా అవుతుంది, నేను ఏం పాపం చేశానని ఏడుస్తుంది గీత. నువ్వు కాదమ్మా పాపం చేసింది, ఏ జన్మలో ఎవరికో ఏం పాపం చేశామో అందుకే ఈ జన్మలో ఇలాగా నిన్ను ఆ భగవంతుడు ఎందుకింత బాధ పెడుతున్నాడో అర్థం కావడం లేదని మనసులో భువన బాధపడుతుంది. అమ్మా నేను ఎంత మర్చిపోదామన్నా పదే పదే నాకు అదే గుర్తుకొస్తోంది. ఇప్పుడు రిషి నన్ను ప్రేమిస్తున్నాడు, నా గతం తెలిస్తే నా దగ్గర కూడా రాడు రిషి అని అంటుంది గీత. రిషి అంటే చాలా ఇష్టం అమ్మా, కానీ ఎందుకో నా జీవితం ఇలా అయిపోతుంది, నేనేం పాపం చేశానని ఏడుస్తూ అడుగుతుంది వాళ్ళ అమ్మగారిని. గీత, నువ్వేమీ ఆలోచించకు, ఎలా జరగాలని రాసి ఉంటే అలాగే జరుగుతుంది. నువ్వు ఏమాత్రం భయపడకుండా ధైర్యంగా ఉండు, నీకు మేమందరం ఉన్నాం కదమ్మా గీత అని అంటుంది వాళ్ళమ్మ. గతాన్ని తెలుసుకొని బాధపడకమ్మా, మీ నాన్నగారికి ఈ విషయం తెలిస్తే ఆయన తట్టుకోలేరు. తల్లి నువ్వు ఏడవకమ్మా అని అంటూ గీతను ఒడిలో పడుకోపెట్టుకొని ఓదారుస్తూ ఉంటుంది భువన. గీత కళ్ళు మూసుకొని రిషిని గుర్తు చేసుకుంటూ, నువ్వు చాలా మంచివాడివి రిషి, ఫస్ట్ టైం నాలో ప్రేమని కలిగించావు, నీతో ఉంటే ప్రపంచమే మర్చిపోయాను, ఆనందాన్ని పంచుతున్నావు. కానీ నా గతం నన్ను వెంటాడుతోంది, అది తెలిస్తే నువ్వు నన్ను అసహించుకుంటావేమో అని తనలో తనే ఏడుస్తుంది గీత. మధు అంకుల్ చెప్పండి, నువ్వు హాస్పిటల్కి వెళ్ళు, నేను ఇంటికి వెళ్తాను. రిషి దగ్గరికి మీరు రారా అంకుల్, ఇప్పుడు వాడు నన్ను చూస్తే వాడికి డౌట్ వస్తుంది, వాడు ముందు నేను అబద్ధం చెప్పలేను, నువ్వైతే బయటపడవు మధు, అందుకే నువ్వు వాడి దగ్గరే ఉండు, నేను ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను. సరే అంకుల్ అని మధు హాస్పిటల్ ముందు కారులోంచి దిగుతాడు. సరే మరి అమ్మని తీసుకువెళ్ళరా అంకుల్ అని మధు ప్రభాకర్ని అడుగుతాడు. ఇప్పుడు తాను ఇక్కడే ఉండడం మంచిది, మళ్ళీ ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి రిషిని చూడాలి తీసుకువెళ్ళు అని గొడవ చేస్తుంది. కొడుకు దగ్గరే తనని ఉండనివ్వులే, నేను ఇంటికి వెళ్తాను అని అంటూ కార్ డ్రైవింగ్ చేసుకుంటూ ఆయన వెళ్ళిపోతారు. మధు హాస్పిటల్ లోపలికి వెళుతూ, గీతని రాకేష్ రిషి ఇద్దరు ప్రేమిస్తున్నారు. అసలు వీళ్ళిద్దరిలో ఎవరికి తను దక్కుతుందో గీత. గీత గతాన్ని తెలుసుకొని ఎవరు అర్థం చేసుకుంటారో అమ్మా గీత, నువ్వు పడుతున్న బాధ ఏ ఆడపిల్ల కూడా పడకూడదు అని అనుకుంటూ రిషి ఉన్న రూమ్కి వెళ్తాడు మధు. మధుని చూసి రిషి, వచ్చావా? నా దగ్గర ఫోన్ లేక నీకు ఫోన్ చేయడానికి కూడా అవ్వలేదు, ఏమైంది? డాడీ ఈ టైంలో ఆఫీస్కి ఎందుకు వెళ్ళారు? అక్కడ ఏమైనా గొడవ అయిందా అని మధుని అడుగుతాడు రిషి. మధు, నువ్వు కంగారు పడకురా, అక్కడ ఏమీ కాలేదు, ఆఫీస్ వర్క్ ఏదో ఉందంటేనే అంకుల్ వెళ్ళారు, దానికే నువ్వు ఓ హైరానా పడిపోయి నన్ను ఇబ్బంది పెట్టావని కోపంగా అంటాడు మధు. మరి డాడీ ఏడి? రిషి అడుగుతాడు. అంకుల్ ఇంటికి వెళ్ళారా రెస్ట్ తీసుకోవడానికి, అదే నన్ను చూడ్డానికి కూడా రాలేదని రిషి అడుగుతాడు మధుని. ఒరేయ్, ఆయన ఆఫీస్ వర్క్లో బాగా టైర్డ్ అయిపోయాడురా, అందుకే వెళ్ళారు, ప్రతిదీ నువ్వు భూతద్దంలో పెట్టి చూస్తావేంట్రా అని చిరాగ్గా మధు అంటాడు. రిషి, మా నాన్నంటే నాకు బాగా తెలుసురా, నేను ఏదైనా సమాధానం అడిగితే చెప్పలేక నా ఎదురుగా నిలబడరు డాడీ, అది నా చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, అక్కడ ఏదో జరగరానిదే జరిగిందని నా మనసు కనిపిస్తోంది, ఆ విషయం నువ్వు అడిగినా చెప్పవని తెలుసు అని రిషి కోపంగా అంటాడు మధుని. ఓహో, నువ్వు అంత మేధావి అయితే మమ్మల్ని ఎందుకు అడగడం, నువ్వే అదేంటో తెలుసుకోవచ్చు కదా అని మధు అంటాడు. నేను తెలుసుకోవడం మొదలు పెడితే అన్ని విషయాలు కూడా తెలుస్తాయిరా, ఏది ఆగదు అని రిషి కోపంగా అంటూ ఉంటే మధు భయంతో, ఒరే నీకు దండం పెడతాను, నువ్వేమీ తెలుసుకోనవసరం లేదులే, కానీ ఎప్పటిలాగే మనం సంతోషంగా ఉందాం, ఈ గొడవలు ఏం వద్దురా, నీ ప్రాణానికి ఏమైనా అయితే అమ్మ అంకుల్ తట్టుకోలేరు, నువ్వు అర్థం చేసుకోవా వాళ్ళ బాధనని కోపంగా మధు అంటాడు. నేను అర్థం చేసుకున్నాను కాబట్టి ఇలా ఉన్నా వాళ్ళని మాత్రం వదిలిపెట్టను, నా అన్న వాళ్ళ జోలికి వచ్చిన వాళ్ళను వదిలిపెట్టనని రిషి కోపంగా అంటాడు. సరేలే, ఇప్పుడు నువ్వు ఆవేశం తెచ్చుకోకు, ఇక్కడ ఎవరికి ఏం జరగలేదులే, కానీ నువ్వు ప్రశాంతంగా ఉండని మధు అంటాడు. నేను ప్రశాంతంగా ఉండాలి అంటే నా వాళ్ళని కూడా ప్రశాంతంగా ఉండనివ్వాలి కదా మధు అని రిషి అంటాడు. ఒరే నువ్వు ఏదేదో ఆలోచిస్తున్నావురా, అక్కడ ఏమీ జరగలేదని చెప్తున్నాను కదా, నీ మాట నీదే కానీ ఎదుటి వాళ్ళ మాట వినవే ఏంటని కోపంగా అరుస్తాడు మధు. నవ్వుతూ రిషి, అక్కడ ఏం జరగకపోతే నువ్వెందుకురా ఇంత రియాక్ట్ అవుతున్నావు, కూల్గానే సమాధానం చెప్పొచ్చు కదా, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని రిషి అంటాడు. నువ్వు మేధావిరా, నీతో మాట్లాడి చాలా కష్టం, కానీ అమ్మేది కనిపించలేదని మధు అడుగుతాడు. ఇప్పుడే డాక్టర్ని కలవడానికి వెళ్ళింది. ఓ అవునా, సరే అయితే నేను ఫ్రెష్ అయ్యి వస్తానని మధు బాత్రూంలోకి వెళ్ళిపోతాడు. నా దగ్గర వీడు చాలా విషయాలు దాస్తున్నాడు. నేను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన వెంటనే నా వెనకాల ఏం జరుగుతుందో మొత్తం కూడా తెలుసుకోవాలని అనుకుంటాడు మనసులో. నిద్రపోతాడు రిషి. నువ్వెందుకు ఇక్కడికి వచ్చావని గణపతి నాయుడు రాకేష్ మీద కోప్పడతాడు. చూడు తాతయ్య, నువ్వు ఒంటరిగా వెళ్ళడం నాకు ఇష్టం ఉండదు. ముందే మనకి శత్రువులే చాలామంది, నీకేమైనా అయితే నేను తట్టుకోలేను తాతయ్య అని రాకేష్ అంటాడు. అవునా, నా మీద నీకు అంత ప్రేమ ఉందా అని గణపతి నాయుడు అడుగుతుంటే, అవే మాటలు తాతయ్య అలా అడుగుతున్నావు, నాకు నీ మీద ప్రేమ లేదంటున్నావా అని కోపంగా అడుగుతాడు రాకేష్. మరి నీకేమైనా అయితే ఈ తాతయ్య ఉండగలడా అని గణపతి నాయుడు రాకేష్ని అడుగుతాడు. ఇప్పుడు నాకేమవుతుంది తాతయ్య, నన్ను దెబ్బతీసే మగాడు ఇంకా పుట్టలేదని నవ్వుతూ చెప్తాడు రాకేష్. రోజులన్నీ మనవి కావు రాకేష్, ఒక్కొక్కసారి తాడే పామై కరుస్తుంది, ఇది గుర్తుపెట్టుకో అని గణపతి నాయుడు అంటాడు. ఒకవేళ తాడు పామై కరిస్తే అప్పుడు రాకేష్ చూస్తూ ఊరుకుంటాడా తాతయ్య, దమ్ము లేదనుకుంటున్నావా నీ మనవడికి అని అంటూ రాకేష్ పొగరుగా గణపతి నాయుడుతో అంటాడు. చూడు బాబు, నువ్వు చిన్నవాడివి, నీకు జీవితం అంటే ఏంటో ఇంకా పూర్తిగా తెలియదు, అనుభవం కూడా లేదు. ఇప్పుడు నీది ఉడుకు రక్తం మీద ఉన్న వయసు, నీ అలాగే ఉంటుందని యవ్వనం, కానీ నాది జీవితాన్ని సరిచూసిన వాణ్ణి, గెలుపు ఓటమికి అనుభవించిన వాణ్ణి, అన్నీ చూసిన వాణ్ణి. నేను నీ అంత తొందరపడి నిర్ణయాలు తీసుకోలేను అని గణపతి నాయుడు అంటాడు. తాతయ్య, ఇప్పుడు ఈ సూక్తులను ఎందుకు చెప్తున్నావని చిరాగ్గా ముఖం పెడతాడు రాకేష్. నేను నీకు సూక్తులు చెప్పేదే నీ జీవితం గురించి, ఒక అమ్మాయి గురించి. మీరిద్దరూ గొడవ పడుతున్నారు. ఇన్నాళ్ళు ప్రభాకర్ అనే మాట వినడమే తప్ప నీ వల్ల ఈరోజు తను చూడవలసి వచ్చింది, తనతో గొడవ పడవలసి వచ్చింది. ప్రభాకర్ ఆయన కూడా సొసైటీలో మంచి పేరు, రాజకీయం పలుకుబడి చాలా ఉంది. మనకంటే తక్కువ స్థాయి వాళ్ళని తొక్కేయొచ్చు, కానీ మనతో పాటుగా సమవుజ్జి ఉన్న వాళ్ళతో పోటీ పడడం చాలా కష్టం రాకేష్. అది చూసి అడుగేయకపోతే పాతాళానికి వెళ్ళిపోతామని గణపతి నాయుడు అంటాడు రాకేష్తో. అంటే నన్ను భయపెడుతున్నావా తాతయ్య అని రాకేష్ అంటాడు. నేను నిన్ను భయపడడం లేదురా మనవడా, నువ్వు నా తర్వాత రాజకీయాల్లోకి నిన్ను తీసుకురావాలనే నా కల. ఇప్పటి వరకు నా మనవడికి అడ్డే లేదని నేను అనుకున్నాను, కానీ ఒక్క అమ్మాయి వల్ల నీ జీవితం తలకిందులు అయిపోతుందేమోనని భయమేస్తోందిరా అని గణపతి నాయుడు గారు రాకేష్తో అంటారు కాస్త కంగారుగా. అంటే తాతయ్య నువ్వు చెప్పేది ఏంటి, నేను ఆ అమ్మాయిని వదిలేయాలా అని కోపంగా అంటాడు రాకేష్ గణపతి నాయుడు వైపు చూస్తూ. అలా కోపంగా అడిగేసరికి ఏ వదిలేయలేవా అని గణపతి నాయుడు అంటూ ఉంటే ఆ మాటకి రాకేష్ పక్కనున్న గాజు టేబుల్ని చేత్తో ఒక గుద్దు గుద్ది దాన్ని పగలగొడతాడు. భయంతో గణపతి నాయుడు ఒరే ఏం చేశావురా అని రాకేష్ చేతికి గాజు పెంకులు గుచ్చుకొని రక్తం కారుతూ ఉంటుంది. గణపతి నాయుడు చేతిలోంచి రాకేష్ చెయ్యి తీసుకొని నా గురించి నీకెందుకు తాతయ్య, పిచ్చి పట్టిందా ఏంటి? చేతి నుండి గాజు పెంకులు గుచ్చుకొని నీకు ఆ బాధ కూడా తెలియడం లేదా? ఎందుకురా ఇలా తయారయ్యావని కోపంగా గణపతి నాయుడు అంటాడు. రాకేష్ నవ్వుతూ నా చేతికి గాజు పెంకులు గుచ్చుకుంటేనే నువ్వు ఇలా అల్లాడిపోతున్నావే, మరి ఇప్పటి వరకు నేను చాలామంది అమ్మాయిలను అనుభవించాను తాతయ్య, ఎవరి మీద కూడా ప్రేమ అనేదే పుట్టలేదు. ఫస్ట్ టైం గీతను చూసినప్పుడే కలిగింది. నేను తనని ఉంచుకుంటానని అనలేదు తాతయ్య, పెళ్లి చేసుకొని భార్యగా ఒక స్థానాన్ని ఇస్తానంటున్నా, అది తప్పంటావా తాతయ్య అని రాకేష్ గణపతి నాయుడిని అడుగుతాడు. చూడు మనవడా, ఆడవాళ్ళ వల్ల రాజ్యాలు కూలిపోయాయి. ఇష్టమైన అమ్మాయిని సొంతం చేసుకోవడంలో తప్పు లేదు. ఇష్టం లేని ఆడదాన్ని ముట్టుకుంటేనే తర్వాత నష్టపోయేది మనమేనా అని అంటూ గణపతి నాయుడు గారు అంటారు. నువ్వెన్నైనా చెప్పు తాతయ్య, నేను మాత్రం ఆ గీతను విడిచిపెట్టే సమస్య లేదు. నాకు తను కావాలి, దక్కించుకునే తీరుతాను. ఎవరు అడ్డు వచ్చినా సరే గీతను మాత్రం వదిలిపెట్టను అని అంటాడు రాకేష్. కథ ఇంకా ఉంది. మరి రాకేష్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు చెప్పినా వినకుండా గీతను సొంతం చేసుకోవాలని అనుకుంటున్నాడు. మరోపక్క గీత రిషిలు ఇద్దరు ప్రేమించుకుంటున్నారు. మరి రాకేష్ వల్ల గీత రిషిల జీవితంలో ఏదైనా ఎడబాటు రానుందా? అసలు గీత గతమేంటి? అది తెలిస్తే మరి ఇటు రాకేష్ కానీ అటు రిషి కానీ గీతని యాక్సెప్ట్ చేస్తారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్.